హలో అండి, అందరికీ నమస్కారం. నేను Shweta Suryakumari. Welcome to Surya journal. ఈ తూర్పు ఆ పశ్చిమం సంగమించిన ఈ శుభవేళ పడమటి సంధ్యారాగాలేవో పారాణి పూసెనులే. ఈ పాట గుర్తుందా? జంధ్యాల అద్భుత సృష్టి పడమటి సంధ్యారాగం చిత్రంలోని టైటిల్ సాంగ్ సంగీత ప్రియులను ఈనాటికి ఉర్రూతలూగిస్తోంది. ప్రేమ రెండు హృదయాలను దగ్గర చేస్తే పెళ్లి రెండు కుటుంబాలను కలుపుతుంది. మనసులు కలిసిన మనువు నిండు నూరేళ్లు కలిపి ఉంచుతూ జీవితాన్ని స్వర్గమయం చేస్తుంది. ప్రేమ, పెళ్లి, దాంపత్య బంధం వీటికి భాషతో కానీ దేశంతో కానీ సంబంధం ఉండదని హాస్యబ్రహ్మ జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన పడమటి సంధ్యారాగం చిత్రం చెబుతుంది. 1987లో విడుదలైన రొమాంటిక్ కామెడీ చిత్రం అప్పట్లో అతిపెద్ద విజయం సాధించి రికార్డు నెలకొల్పిందని ప్రేక్షకులు ఈనాటికి ముచ్చటించడం విశేషం. సత్సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన విజయశాంతి, అమెరికాలో పుట్టి పెరిగిన థామస్ ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం ఆద్యంతం వినోదభరితంగా ఉంటుంది. విజయశాంతి చిన్నాన్న అమెరికాలో ఉద్యోగం చేస్తూ స్థిరపడతాడు. తన అన్నయ్యపై ప్రేమతో విజయశాంతి తండ్రికి అమెరికాలో ఉద్యోగం చూసి అక్కడికి రప్పిస్తాడు. సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం కావడంతో ఆయనకు విపరీతమైన చాదస్తం ఉంటుంది. ఆఫీసులో చేరిన తొలి రోజు గణపతి చిత్రపటం దగ్గర అగరొత్తులు పెట్టడం, పంచ కట్టుకుని ఆఫీస్కు వస్తాననడం, భారతదేశంలోని గ్రామీణంలో మాదిరి ఆరు బయట కూర్చుని ఒంటికి నూనె పట్టించుకుని స్నానం చేయడం తదితర దృశ్యాలు కడుపుబ్బ నవ్విస్తాయి. తండ్రి చాదస్తం మొదటి నుంచి తెలుసు కనుక విజయశాంతికి అది కొత్తగా అనిపించదు. అన్నయ్య చేస్తున్న పనులతో విజయశాంతి బాబాయ్ పడుతున్న ఇబ్బంది అంతా ఇంతా కాదు. ఆర్థికంగా ఎదగాలనే తాపత్రయంతో అమెరికాకు వచ్చిన తను పుట్టి పెరిగిన సాంప్రదాయాలను ఆచరిస్తూ విజయశాంతి తండ్రి ఉంటాడు. తల్లి అక్కడి ఆధునికతకు అలవాటు పడుతూ సర్దుకుపోతుంది. ఈ క్రమంలో ఎదురింట్లో ఉంటున్న థామస్తో విజయశాంతికి పరిచయం కలుగుతుంది. పరికిణీ కండువాతో, ఇంత పెద్ద బొట్టు, చెవులకు పెద్ద పెద్ద జూకాలతో, పొడవైన జడతో నిండుగా ఉండే విజయశాంతిని థామస్ ప్రేమిస్తాడు. ఆమెకు భాష రాకపోయినా సైగలతో అర్థం చేసుకుంటుంది. ఆమెకు సైతం అతడి సంస్కారం నచ్చడంతో ఒకరోజు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఆమె బాబాయ్ అతి కష్టంతో వారిని పట్టుకుని విషయం తెలుసుకుంటాడు. పెద్దలతో మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తాడు. అతి చాదస్తంతో ఉండే విజయశాంతి తండ్రి కూతురు చేసిన పనిని జీర్ణించుకోలేక బెంగపడిపోతాడు. తన సనాతన సాంప్రదాయం మంటగలిసిపోయిందని ఆవేదన చెందుతాడు. విజయశాంతికి కూతురు పుడుతుంది. పాపకు 5 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మనవరాలిని తనకు ఇస్తే ఇండియాకు వెళ్ళి సాంప్రదాయబద్ధంగా పెంచుకుంటానని కోరడంతో ఇష్టం లేకపోయినా విజయశాంతి కారణంగా ఆయన పడిన ఆవేదన అర్థం చేసుకుని థామస్ అంగీకరిస్తాడు.
విజయశాంతి చేసిన పని నచ్చని పెద్దాయన మనవరాలికి చిన్నతనం నుంచి నూరిపోస్తాడు. ఆయన చనిపోయాక విజయశాంతి, థామస్ వస్తారు. తలకొరివి పెట్టడానికి ఎవరూ లేరని వాపోతున్న సందర్భంలో థామస్ పంచె కట్టుకుని చితికి నిప్పు పెడతాడు. తాతయ్యకు చితి పెట్టడానికి నువ్వెవరు అంటూ ప్రశ్నించిన కూతురుకు థామస్ సమాధానం చెప్పలేక నిస్సహాయంగా చూస్తాడు. తన తండ్రి నూరిపోసిన విషంతో కూతురు తమపై నిలువెల్లా కక్ష పెంచుకుందని తెలుసుకున్న విజయశాంతి జరిగిన స్టోరీ కూతురుకు చెబుతుంది. ఇద్దరూ కలిసి బతకడానికి భాషా దేశం ముఖ్యం కాదని, సంస్కారం, అర్థం చేసుకునే గుణం కావాలని చెబుతుంది. ఇన్ని రోజులు తమ దాంపత్యంలో ఏ ఒక్కరోజు ఆయన తనను చర్చికి రమ్మనలేదని, తను హిందూ దేవుళ్లను ఆరాధించడం మానలేదని చెబుతుంది. ఇద్దరం మా సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ బతికామని, అర్థం చేసుకునే మనసు ఉండాలని చెబుతుంది. మొత్తం సినిమా అంతా వినోదంతో పాటు చక్కటి సందేశంతో ముగుస్తుంది. సినిమాలో మొదటి నుంచి చివరి వరకు విజయశాంతి నటన సహజంగా కనిపిస్తూ ఓ తెలుగింటి అమ్మాయి, గృహిణిలా అనిపిస్తుంది. ఇలాంటి చిత్రాలు ఎప్పటికీ ఆణిముత్యాలే.